జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. Welcome to Dharma Sandehalu T V. ఇంటి బయట ఇది కట్టారంటే కష్టాలు దూరం అవుతాయి, సంపద పెరుగుతుంది. మన ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటే, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే, పాజిటివ్ ఎనర్జీ కోసం మనం ఇంటి బయట కొన్ని వస్తువులను గుమ్మం ముందు, గుమ్మం పైన కడితే చాలు, ఇక మన ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం చాలా ముఖ్యమైనది. ఇంటి మెయిన్ డోరు ద్వారానే పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో వాస్తుశాస్త్రంలో ఇటువంటి కొన్ని చర్యలు ప్రస్తావించబడ్డాయి. ఏ ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. సానుకూల శక్తి ఎప్పుడూ ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది. అయితే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించకుండా మన మెయిన్ డోరుకు కొన్ని పరిహారాలు చేస్తే చాలు, మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ బదులు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అప్పుడు మన ఇంట్లో అన్నీ సర్దుకుంటాయి. ఆర్థిక సమస్యలైనా ఎలాంటి సమస్యలైనా ఇలా చేస్తే సర్దుకుంటాయి. దీనికి కొన్ని పరిహారాలు ఉన్నాయి, ఇప్పుడు తెలుసుకుందాం. మేం చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి. ఈ పరిష్కారాల్లో ఒకటి ఉప్పుకు సంబంధించినది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉప్పు మూటను వేలాడదీయడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తి ప్రవేశించదు. గృహ లోపాలు, ప్రతికూలత కారణంగా చాలాసార్లు కుటుంబ సభ్యుల మధ్య చిన్న విషయాలకే గొడవలు ఉంటాయి. దీని నుంచి ఉపశమనం పొందాలంటే ఉప్పును ఎర్రటి గుడ్డలో కట్టి ఇంటి ప్రధాన ద్వారం వద్ద వేలాడదీయాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ఇబ్బందులు, ఒత్తిడి దూరం అవుతాయి. అలాగే ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. జీవితంలో సంతోషం వస్తుంది. జ్యోతిష శాస్త్రంలో ఉప్పు శుక్రగ్రహానికి సంబంధించినదని కూడా చెప్పబడింది. శుక్రుడు సంపద, ఐశ్వర్యానికి కారకమైన గ్రహంగా పరిగణించబడింది. విశ్వాస ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉప్పును కట్టడం వల్ల ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సంపదకు కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. పేదరికం నిర్మూలించబడుతుంది. అంతేకాకుండా ఇంటి ప్రధాన ద్వారంపై ఉప్పు కట్టను వేలాడదీయడం వల్ల ఇంటి అధిపతి జాతకంలో శుక్రగ్రహం బ బలపడుతుంది. వాస్తు శాస్త్రానికి ఇంటి ప్రధాన ద్వారం ముందు పైన ఉప్పు మూట కట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించడానికి కూడా అనువుగా ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఉప్పుకు సంబంధం ఉంది. శుక్రవారం రోజు ఎక్కువగా ఉప్పు దీపం పెడుతూ ఉంటారు. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఉప్పును ఇంట్లో దేవుడి మూలలో అందరూ గాజు గ్లాసులో, గాజు పాత్రలో పోసి దాంట్లో పసుపు కుంకుమ వేసి కొద్దిగా ధనం వేసి ఉంచుతారు. అలా ఉంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్ముతూ ఉంటారు. అలాగే లక్ష్మి మన ఇంట్లో నిలువ ఉండాలంటే ఇంట్లో ఉప్పును కింద వేయి పడేయకుండా, తొక్కకుండా ఉండాలని అంటూ ఉంటారు. అందుకే ఇంటి ప్రధాన ద్వారం ముందు ఉప్పు కట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని నమ్మకం.